హలో హలో వంశన్న, హలో.
లైవ్ అయిందా?
అయింది, 5 సెకండ్లు అయింది. నేను కళ్యాణ్ బ్రో ఆక్వర్డ్ చూసుకుంటున్నాం. సో నాకు మొన్న పిటిషన్ వచ్చింది. చాలామందికి తెలుగు రాష్ట్రాల్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయంట మిమ్మల్ని అడగడానికి. అది వాళ్ళకి ధైర్యం సరిపోక మ్యాట్కి పంపిస్తే మనోజ్ అశోక్ని మాట్లాడాను. వాళ్ళు మాకు ధైర్యం లేదు మామ, నువ్వే చేసుకొని నన్ను పంపించారు. సో ఈ క్వశ్చన్స్ నావి కాదన్నా, అడిగేది మాత్రం నేనే, నాకు ఈ క్వశ్చన్ సంబంధం లేదు. ఫస్ట్ క్వశ్చన్, అసలు మీకు మీడియా మీద ఎందుకన్నా కోపం అని ఉంది?
మీడియా మీద కోపం ఏం లేదే. ఎప్పుడు అంటే మీడియాతో ఎప్పుడు నా Q&A sessions కానీ నా ఇంటరాక్షన్స్ అన్నీ ఫన్ టోన్లోనే అవుతాయి. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఎటకారంగా అడిగితే నేను వాళ్ళు ఎటకారంగా చెప్తాను, అంతే తప్పితే మనకేముంటుంది మీడియాతో విరోధం?
ఈ ఆన్సర్ని అలాగ ఉంచుతానా, మీకేమనిపిస్తుంది? వంశీలకి మీడియా అంటే కోపం ఉందా లేదా?
లేదు, లేదనిపిస్తుంది. అంటే కొంచెం వాళ్ళతో ఆడుకోవడం ఇష్టమేమో.
లేదు అని చెప్పకపోతే నెక్స్ట్ వీక్ సితారా సినిమా లేదు, అదే కదా?
అట్లే లేదు, లేదు మామ. అంటే కొన్నిసార్లు మీడియాని అప్రిషియేట్ చేసిన కానీ అట్లాంటివి కూడా ఉన్నాయి. బట్ కానీ ఎక్కువ తిట్టినట్టే ఉంటుందన్న. అదే
తిట్టినట్టే ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ కదా మనం ఆన్సర్ సమాధానం చెప్తాం.
ఆన్సర్ కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళు ప్రేమగా క్వశ్చన్ అడిగితే మనం ప్రేమగానే సమాధానం చెప్తాం.
ఎస్,
వాళ్ళు ఏదన్నా వెరైటీగా అడిగారు అనుకో, మనం అలా వెరైటీగా చెప్పకపోతే అనవసరంగా మనం వాళ్ళకి దొరికినట్టు అవుతుంది కదా.
దొరికినట్టు అవును, యాక్సెప్ట్ చేసినట్టు.